హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ తేజస్విని మాట్లాడుతున్నాను. ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మేమైతే ఈ మధ్య ఒక ఫ్లాట్ కొన్నామండి. అది ఫ్లాట్ అయితే మొత్తం క్లీన్ చేసుకున్నాము. ఖాళీగా ఉంది ఎందుకనుకుని ఒక ఆలోచన అయితే వచ్చిందండి మా. ఫస్ట్ ఆ నేలంతా అయితే తడుపుకున్నాము. తర్వాత వచ్చేసి గోంగూర గింజలు అయితే చల్లామండి. గోంగూర అయితే చాలా బాగా వచ్చింది. ఆ తర్వాత కొన్ని బెండకాయ గింజలు, ఇంకా వచ్చేసి బీరకాయ, చిక్కుడుకాయ గింజలు అవి అయితే బయట నుంచి అయితే తెప్పించుకున్నాం మేము. అవైతే పక్కన ఖాళీ ఉంది కాబట్టి నాటుతున్నాం అన్నమాట. అక్కడైతే ఫస్ట్ నీళ్ళు పోసి అలా నాటుకుంటే మొక్కలు అనేది 3 రోజులకు కానీ 4 రోజులకు కానీ వస్తాయన్నమాట. చూడండి, అవి అయితే బయట నుంచి అయితే మేము తెప్పించుకున్నాము. గోంగూర అయితే చాలా బాగా వచ్చిందండి. ఇవైతే మేమైతే కట్టలుగా కట్టి కూడా అమ్ముతామన్నమాట. గోంగూర వేసిన వెంటనే ఒక 2-3 రోజులకు కానీ నీళ్ళు అయితే పడితే చాలా అంటే చాలా బాగా వస్తుంది మొక్కలు అనమాట. అలాగే వదిలేయకూడదు, ఎండలకైతే ఎండిపోతాయి. ఎండలు అయితే బాగున్నాయి కాబట్టి నీళ్ళు ఎక్కువ ఉండాలి. ఫ్రెండ్స్, ఇంకా 4-5 రోజుల తర్వాత మేమైతే ఇంక ఈ గోంగూర అమ్మాలనుకుంటున్నాము. ఇంక ఎక్కువ కూడా పెరగకూడదండి, ఇంకా బాగుండదు కాబట్టి. ఆకులు కూడా చాలా బాగున్నాయండి. మాకు ఎక్కడ కూడా జీడ కానీ పురుగు కానీ ఏది కూడా పట్టలేదు. ఆకులకి జీడ ఒకసారి పట్టిందంటే చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. అవి రాకుండా మనమైతే ముందుగానే చూసుకోవాలి. పంట అయితే మాకైతే బాగా వచ్చిందనమాట. మేము కూడా ఇంకా 2-3 రోజుల తర్వాత మళ్ళీ నీళ్ళు వేయాలనుకుంటున్నాము. వేస్తామండి అది కూడాను. చూడండి, ఆకులు కూడా చాలా బాగున్నాయి. మనము ఏది ప్లేస్ కానీ ఎక్కడైనా కూడా ఇలా ఖాళీగా ఉంది అని అనిపించినప్పుడు వెంటనే మీరు కూడా ఇలాగే వేసుకోండి. మన ఇంట్లోకైనా కూడా కూరగాయలు అనేది మనకి పనికొస్తాయి. ఇంకా మేమైతే ఇక్కడ కొంచెం ప్లేస్ అనేది వదిలిపెట్టామండి. అక్కడ తోటకూర అయితే వేసాము. కొంచెం బాగా రాలేదు కాబట్టి అవి అయితే తీసేసాము. అవి తీసేసి బెండకాయ గింజలు, చిక్కుడు గింజలు అయితే అక్కడైతే మేము నాటేసామండి. ఇవైతే అన్నీ కూడా అక్కడ వేసేసాము. ఇవైతే బీర గింజలు. అలాగే అన్నీ వేయకుండా ఒక 2-3 గింజలు అయితే మనకి వేసుకుంటే మొక్క అనేది బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే పక్క నుంచి అయితే తెప్పించామండి మిరప చెట్లు, ఇంకా టమోటా చెట్లు, వంకాయ చెట్లు అయితే బయట నుంచి అయితే తెప్పించాము. గింజలు అయితే మాకు దొరకలేదు. అవి కూడా ఒక పక్కన అయితే నాటుకోవాలని అనుకుంటున్నాము. ఇవైతే మాకు ఇంట్లోకే కావాలని నాటుకుంటున్నామండి, అమ్మేదానికైతే కాదు. గోంగూర అయితే మేము అమ్ముతాము. మొక్కలు కూడా బాగున్నాయండి, మంచిగానే తెప్పించుకున్నాం మేము. ఇవి కూడా బాగొస్తాయండి నాటుకుంటేను. ఇప్పుడైతే మేమైతే అవి అయితే నాటుతామండి. అట్లాగా చిన్న చిన్న గుంతలుగా అయితే తీయాలి.
మట్టి కూడా బాగుందండి. ఈ మట్టిలో చెట్లు అయితే బాగా వస్తాయి. మేము ఎప్పుడూ నాటలేదండి, ఇప్పుడే నాటుతున్నాము. బాగా వస్తాయని అనిపిస్తుంది. మనకి ఖాళీ ప్లేస్ కానీ అలా ఉన్నప్పుడు ఇలా చెట్లు నాటుకుంటే మన ఇంట్లోకైనా కూరగాయలు అనేది పనికొస్తాయండి. ఇప్పుడు అన్నీ బయట నుంచి మందులు అవన్నీ కూడా ఉన్నాయి కాబట్టి మనం ఇట్లా పెంచుకొని చేసుకుంటే చాలా బాగుంటుందండి. నాకైతే ఇలా చేసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ అండి. అక్కడక్కడైతే ఈ వంగ మొక్కలు అయితే నాటేసాము. నాటిన తర్వాత కొంచెం వాటర్ అనేది పోసుకోవాలి. ఈ గోంగూర అయితే నాకు చాలా ఇష్టం అండి. గోంగూర చాలా రుచిగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ గోంగూర అయితే అక్కడక్కడ మలుస్తుంది. మనకి ఇది కూడా అడుగుతారండి కావాలని. దీనికైతే పూత అయితే వచ్చింది, అవి అయితే వదిలేసాము మేము ఇప్పుడు ప్రస్తుతానికి. అట్లా వచ్చిన చెట్లన్నిటినీ ఇప్పుడైతే మేము ఇంకా మిరప చెట్లు అయితే నాటాలి కాబట్టి అలా క్లీన్ చేసుకున్నామండి. చిన్న చిన్న గడ్డలాగా ఉన్నాయి కాబట్టి అవన్నీ ఒక సైడ్కి తీసుకున్న తర్వాత మనము పాతులు తీసుకొని తర్వాత వేసుకోవాలన్నమాట చెట్లు అనేది. వంగనారైతే నాటేసామండి క్లీన్గా. అక్కడక్కడ కొంచెం ప్లేస్ వదిలి ప్లేస్గా నాటుకోవాలన్నమాట. మనకి ఒకవేళ చెట్టు వచ్చినా కూడా వాటికి ఫ్రీడమ్ ఉంటుంది కాబట్టి అట్లా అక్కడక్కడ నాటుకోవాలన్నమాట. చూడండి, వంగ చెట్లన్నీ అయితే నాటేసాము. నీళ్ళు కూడా పోసేసాము మేము ఆల్రెడీ. బాగా వచ్చినాయండి చెట్లు అయితే బాగున్నాయి. ఇంకా మనమైతే మిరప చెట్లు అనేది నాటుకుందాం ఇప్పుడు. అవి కూడా ఒక పక్కన అయితే తీసేసుకున్నాము. మిరప చెట్లు ఏర్లు కూడా బాగా వచ్చినాయండి మనకి. అవి కూడా ఒక పక్కన అయితే ఇప్పుడు నాటుకోవాలనుకుంటున్నాము. అక్కడక్కడ వేసుకున్నాము చెట్లు, రెండు రెండు చెట్లుగా నాటుకున్నాము. ఎక్కువ నాటితే అవి గుబురుగా వస్తాయి కాబట్టి రెండు రెండుగా అక్కడక్కడ వేసుకున్నాము గుంతలు తీసిన దగ్గర. ఇప్పుడైతే అవి అయితే నాటుతున్నామండి. ఇలా చెట్లు వేసుకోవడం అంటే నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. మనకి దేనికైనా కూడా పనికొస్తాయి అన్నమాట. మనం బయట తెచ్చుకునే దానికంటే మనం ఇంట్లో పెంచుకునేటివే మనకి తినేదానికి కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయి కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు మిరప చెట్లు కూడా నాటేసుకున్నామండి. చూడండి క్లీన్గా టమోటా కూడా అట్లాగే వేసేసామన్నమాట. అన్నీ కూడా నాటేసుకున్నామండి. టమోటా, వంకాయ చెట్లు, మిరప చెట్లు అన్నీ కూడా ఇలా క్లీన్గా వేసేసుకున్నాం అనమాట. నీళ్ళు కూడా పోసేసినాము మేము. ఇంకా పక్కనైతే కొంచెం ప్లేస్ ఉన్నిందండి కాబట్టి మందార చెట్టు అయితే వేసాము. మందార చెట్టు అయితే సూపర్ వచ్చిందండి. కానీ అక్కడక్కడ జీడ అనేది పట్టింది, దానికి కూడా మందు అనేది కొట్టాలి. మందు కొట్టేస్తామండి. ఇవి మేమైతే దేవుడికి పెట్టుకుంటాం పూలు అనేటివి. చెట్టు అయితే బాగా అయితే వచ్చిందండి. చూడండి, అక్కడక్కడ కొంచెం అయితే లైట్గా జీడ పట్టింది, అది కూడా మేము పురుగు తీసేస్తాము. ఇంకా మాకు నీళ్ళు అవసరం కాబట్టి కుళాయి కూడా అక్కడే వేసేసుకున్నామండి. చూడండి, ఓవరాల్ మా పంట అయితే ఇలా ఉందండి.
పక్కనైతే అయితే చీరలు అనేది అడ్డం కట్టామండి, ఎందుకంటే కోళ్ళు అవన్నీ పోతున్నాయి కాబట్టి ఏవి పోకుండా మేమైతే ఇలా చేసుకున్నాం మా ఫ్లాట్ని. మీరు కూడా ఫ్లాట్ ఇలాగుంటే ఖాళీగా ఉంది అని అనిపించినప్పుడు ఇలా మొక్కలు అయితే నాటుకుంటే మనకి బాగా పనికొస్తాయండి. ఫ్రెండ్స్ చూశారు కదండి, నా వీడియో మీకైతే నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుంటాను. మీ తేజస్విని. ఇట్లా ఖాళీ ప్లేస్లు ఉన్నప్పుడు మీరు కూడా ఇలాగ ట్రై చేయండి. నాకు ఏదన్నా ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.